భారతీయ జనతా యువ మోర్చా బీజేవయం గూడూరు శాఖ ఆధ్వర్యంలో సంవిధాన్ గౌరవ అభియాన్ కార్యక్రమం నిర్వహించిన సందర్భంగా బీజేవయం గూడూరు ఆధ్వర్యంలో రాజ్యాంగ గౌరవ ర్యాలీ మరియు సభ నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా బీజేవయం రాష్ట్ర అధికార ప్రతినిధి గిద్దలూరు మనోజ్ కుమార్ మాట్లాడుతూ డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగ ఘన చరిత్రను ప్రజలకు వివరిస్తూ రాజ్యాంగం అంటే ఒక పుస్తకం కాదు అది మన జీవితానికి దశ దిశాని అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి ఇచ్చిన గొప్ప కానుక పేర్కొనడం జరిగింది డాక్టర్ బీఆర్ అంబేద్కర్ స్మరించుకుంటూ వారి ఆశయాలను విద్యార్థులకు యువకులకు ప్రజలకు తెలియజేయాలని ఉద్దేశంతో ఈ ర్యాలీ నిర్వహించామని ఆయన తెలిపారు అదేవిధంగా కిసాన్ మోర్చా కన్వీనర్ గాలి ప్రకాష్ నాయుడు గారు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి దేశాన్ని ముందడుగు వేయించారని ఆయన పేర్కొన్నారు మరియు బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి కిరణ్ కుమార్ మాట్లాడుతూ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారిని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలని ఆయన పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో బీజేవైఎం గూటూరు పట్టణ అధ్యక్షులు శివశంకర్ బీజేవైఎం నాయకులు ప్రణయ్ సుమన్ మరియు కార్తీక్ అదేవిధంగా విద్యార్థులు విద్యార్థినిలు యువకులు స్వర్ణాంద పార్టీ కళాశాల పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు నమస్కారం నా పేరు గాలి ప్రకాష్ నాయుడు నేను కిసాన్ మోర్చా రాష్ట్ర కో కన్వీనర్గా విద్యుత్ శాఖకి కో కన్వీనర్గా బాధ్యత వహిస్తున్నాను ఇవాళ మనం స్వర్వ సర్వ అభియాన్ అనే ప్రోగ్రాం రేపు స్వతంత్ర రిపబ్లిక్ డే రిపబ్లిక్ డే డేని పురస్కరించుకొని ఇవాళ మన భారతదేశ సర్వ అభియాన్ అనే కార్యక్రమాన్ని ఇవాళ స్వర్ణ ఆంధ్ర భారతి స్కూల్ పిల్లలు యాజమాన్యం తరపున మనం ఇవాళ ర్యాలీగా నడుపుకుంటూ వెళ్తూ ఉన్నాం ఈ ర్యాలీకి మనం ఎవరినంటే అంబేద్కర్ గారి రాజ్యాంగ స్ఫూర్తిని మనం అందరం కూడా మన ఆశయాలు ఆయన చేసిన ఆశయాలన్నింటినీ కూడా భావితరాలకి భావితరాలకు అందిస్తూ అదేవిధంగా ఇవాళ సామాన్య పౌరుడు కాడి నుంచి ఒక ఎమ్మెల్యే కానించి ఒక మినిస్టర్ కానించి నెక్స్ట్ వచ్చి ఒక మంత్రి ముఖ్యమంత్రి కానించి ప్రధానమంత్రి రాష్ట్రపతి దాకా కూడా ఒకటే రాజ్యాంగాన్ని రాసినటువంటి ఘనత అంబేద్కర్ గారికే చెల్లిందని మనం ఈ పొద్దు ఘంటాపదంగా చెప్పుకో చెప్పుకోగలుగుతున్నాం అదేవిధంగా అతని ఆశయ సాధనలను కూడా మనం అందరం కూడా గౌరవించాలి ఇవాళ ఈ ఈ ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఈ అంబేద్కర్ గారిని ఒక భారతీయ జనతా పార్టీ ఇది తిరస్కరించింది ఖమ్మించింది అని చెప్పేసి వాళ్ళు ఎన్నో విధాలుగా చేస్తుంటే ఈ పొద్దు భారత రాజ్యాంగాన్ని ఎంతో గౌరవిస్తూ భారతీయ జనతా పార్టీ ఎన్నో విధాలుగా కూడా ఆయన సంస్కరణలు తీసుకొస్తూ ఈ పొద్దు భారతదేశ ఔన్నత్యాన్ని పెంపొందించి ఈ పొద్దు మూడు సూర్లుగా ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేపట్టి ఆ రాజ్యాంగ స్ఫూర్తిని అందరికన్నా ముందు తీసుకెళ్ళి భారతదేశాన్ని సంస్కృతిని సాంప్రదాయాన్ని అన్నిటిని కూడా హిందుత్వాన్ని కూడా ఈ పొద్దు ప్ర ప్రపంచ దేశాలు ఎదురు చూసినట్టు చూ చూసేటట్టు చేసిన ఘనత ఒక భారతీయ జనతా పార్టీకే దక్కింది అనేసి ఈ పొద్దు ప్రకారంగా నేను చెప్పుకుంటూ ఇద్దరితో ఈ కార్యక్రమాన్ని పోహిస్తున్నటువంటి మన స్వర్ణాంధ్ర భారతి యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ముందుకు సాగాలని ముగిస్తున్నాను